Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి శుభవార్త అనే చెప్పుకోవచ్చు, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వెండి పసిడి కొనే వాళ్ళకి ఈరోజు బంగారము వెండి భారీగా దిగొచ్చాయి. అవి ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాలు చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 53,360 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాముల మీద 320 రూపాయల తగ్గింపు ధర చేసుకునింది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,700 అయితే ఉంది. 10 గ్రాముల మీద 400 తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు చూసుకుంటే కనుక 72,760 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 440 రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 58,208 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాముల మీద 352 రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1200 తగ్గింపు ధర చేసుకుని 1,01,000 రూపాయలు అయితే ఉంది కేజీ వెండి. చూసారు కదా.